మనం రోజు తాగే పాలు, ఇంకా తినే పెరుగు, పోతే వాడే నెయ్యిని ఇచ్చే పశువులకి ఈ రోజు గౌరవించి వాళ్ళకి కృతజ్ఞత చెప్పే రోజు ఈ రోజు. అది ఎందుకంటే so welcome to PD Puja. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? వెల్, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఎప్పట్లాగే మన వీడియోని what, why, how and వెన్గా అయితే డివైడ్ చేసాం. సో మీరేం చేయాలంటే మంచిగా రిలాక్స్ అయ్యి ఈ వీడియోని స్టెప్ బై స్టెప్ అయితే చూడండి. నేను మీ పీడి. ఫటాఫట్ ఒక లైక్ అయితే వేసుకొని వచ్చేయండి. వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈరోజు కార్తీక శుద్ధ అష్టమి. ఈ రోజుని గోవుల అష్టమి అను, దామోదర అష్టమి అను కూడా పిలుస్తారు. ఈ రోజున గోమాతలకు గౌరవించి కృతజ్ఞత చెప్తారు ఈరోజు. అది ఎందుకంటే గోమాతలని మొదటిసారి అడవికి మేతకు తీసుకెళ్లిన రోజని. ఈ రోజున గనక మనము గోవులకి పూజ చేసి వాళ్లకు యజ్ఞం చేస్తే ఆరోగ్య ఫలితము కలుగుతుందని చెప్పి నమ్మకము. సో అందుకని ఈ రోజు గోవులకైతే పూజ చేస్తాము. సో మనం హౌ పార్ట్లోకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. సో how పార్ట్ని 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేస్తున్నాం. మనం నార్మల్గా డివైడ్ చేసేటట్టు కాదనమాట. మార్నింగ్ ఈవినింగ్ అది ఎలాగో డివైడ్ చేస్తాం. మీరు ఊరల్లో ఉంటే కనుక ఓకే, మీ దగ్గర గోవులు గట్రా ఉంటాయి. కానీ మీ దగ్గర పాసిబిలిటీ లేదంటే ఏం చేయాలో కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈ సెక్షన్ అనేది 2 పార్ట్స్కి అయితే డివైడ్ చేస్తున్నాం. ఆల్రెడీ 2 పార్ట్స్ ఉంటే అందులో మనం ఇప్పుడు 2 పార్ట్స్కి అయితే డివైడ్ చేస్తున్నాం. ఇది మన డైలీ ఫాలోవర్స్కి అయితే తెలుస్తుంది, అందుకని క్లారిటీ ఇవ్వడం కోసం ఈ సెక్షన్ చెప్తున్నా. సో ఈరోజు మనం మొదటిగా గోమాతలకైతే స్నానం అయితే చేపించాలి. స్నానం చేపించి గంధమను కుంకుమతో అయితే బొట్టు పెట్టాలి. పూలదండ వేసి తెలగపిండి అను బెల్లం కలిపి ఆవులకైతే తినిపించాలి. తినిపిస్తూ గోమాత చుట్టూ అయితే 3 సార్లు మనం ప్రదక్షిణ అయితే చెయ్యాలి. అక్కడ అదంతా పూజ చేసుకున్న తర్వాత మన నిత్య పూజా మందిరంలో నిత్య పూజ చేసుకొని పొద్దున్న మాటల పూజ అయితే పూర్తి చేసుకున్నాం. సో ఇప్పుడు మనం ఇందాక చెప్పినట్టుగా టౌన్లో ఉన్న వాళ్ళకి ఇది సాధ్యం కాదు కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఇత్తడి లేదా లోహంతో చేసిన ఆవు దూడ బొమ్మకైతే తెచ్చుకొని ఇంట్లో నిత్య పూజ మందిరంలో పెట్టుకొని ఇక్కడ మనం ఆ ఆవు దూడ బొమ్మకైతే అభిషేకం చేపించి మనం ఉన్న చోట్లోనే 3 సార్లు అయితే ప్రదక్షిణ చేయాలి. సో అదంతా అయిపోయిన తర్వాత అక్కడితో మనం మార్నింగ్ పూట పూజనైతే పూర్తి చేసేసుకున్నాం. ఇక పాత వాళ్ళకైతే బాగా తెలుసు, మనం సాయంత్రం పూట ఆకాశ దీపోత్సవం అయితే చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తా ఉంటే ఆకాశ దీపోత్సవం అంటే ఏంటో తెలియకపోతే ఏం పర్లేదు, ఈ వీడియోలో ఆల్రెడీ చెప్పు ఉంచాను. సో ఈ వీడియో చూసి మొత్తం అయితే తెలుసుకోండి. కాకపోతే మన ఇంపార్టెంట్ పార్ట్స్ అయినా what, why, how అయితే తెలిసేసుకున్నాం. కానీ ఇప్పుడు అత్యంత ముఖ్యమైనది వెన్ అయితే తెలుసుకోవాలి కదా, ఇంకెప్పుడు జరుపుకుంటామో తెలియకపోతే ఎలాగా. సో అందుకని చెప్పేసేసి మనం ఈ వీడియో అక్టోబర్ 2025 అయితే రికార్డ్ చేస్తున్నాం. సో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కార్తీక శుద్ధ అష్టమి నాడు అయితే ఇది జరుపుకుంటాం. సో ఈ సంవత్సరం మనకు కార్తీక శుద్ధ అష్టమి అనేది 29th October 2025 Wednesday నాడైతే వచ్చింది.
ఏంటి ఈ వీడియో అయిపోయింది అనుకున్నారా? ఇంకా లేదు, ఇంకొక ఇంపార్టెంట్ సెక్షన్ అయితే ఉంది, అదే ఐటమ్స్. సో ఈ రోజు మనం ఐటమ్స్ ఎప్పుడు చెప్పుకునేటట్టుగానే నిత్యపూజ సామాగ్రి అయితే తెచ్చుకోవాలి. సో మీరు కొత్తగా వచ్చుంటే కనుక నిత్యపూజ సామాగ్రి అనేది ఈ వీడియోలో ఆల్రెడీ చెప్పుంచాను. సో ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఇకపోతే దీంతో పాటు మనం అదనంగా ఒకటైతే తీసుకోవాలి. అదేంటంటే ఆవు దూడ కలిపిన విగ్రహం అయితే తీసుకోవాలి. సో ఇందాక మనం పూజ చేస్తున్నట్టు చెప్పుకున్నాం కదా, అది కూడా మీరు మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతేనే తప్ప, మీ దగ్గర ఆల్రెడీ ఆవు దూడలు గట్రా ఉన్నాయి అనుకోండి, మీరు మంచిగా ఆ గోమాతలకైతే పూజ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ లేని వాళ్ళకైతే మనకు ఆవు దూడ బొమ్మ కావాలన్నాను కాబట్టి అదైతే తెచ్చుకోండి. సో ఇవన్నీ మేము ఎక్కడ ఎత్తుక్కుంటాం, ఇదంతా మేము పడలేము అనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఓపెన్ చేసాము. అక్కడ ఆల్రెడీ డీల్స్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాం. అది గ్రాబ్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అది ఓపెన్ చేసి మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. అక్కడ మీకు ఈ డీల్స్తో పాటు నాకేమైనా ఎగ్జైట్ అయిన డీల్స్ ఉన్నా కూడా అక్కడైతే పోస్ట్ చేస్తాము. సో అక్కడైతే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. So that's it for today guys. మీరు ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ కార్తీక శుద్ధ అష్టమిని బాగా జరుపుకుంటారని ఆశిస్తున్నా. సో మన రోజు నిత్యావసరాలు తీర్చి గోమాతలకి కృతజ్ఞతలు చెప్పుకుంటారని ఆశిస్తున్నా. ఈ కార్తీక మాసం అనేది చాలా పెద్ద టాపిక్, దీన్ని ఒక వీడియోలో అయితే చేయడం కుదరదు, అందుకనే మనం అయితే ఈ సిరీస్ అయితే చేసాము. సో మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కనుక ఈ సిరీస్ మొత్తం ప్లేలిస్ట్ అయితే చేసి కింద పెట్టాము. సో ఆ లింక్ ఓపెన్ చేసి ఈచ్ అండ్ ఎవరీ వీడియో అయితే చూడండి. ఈ కార్తీక మాసం గురించి మొత్తం మీకు తెలుస్తుంది. అండ్ ఇందులో ఎటువంటి డౌట్ ఉన్నా సరే నేను ఉన్నా కదా, నన్ను అయితే అడగండి, నేను ప్రతి ఒక్కరికి అయితే రిప్లై ఇస్తా. సో ఇంకా last but not least, don't forget to hit the sub, join the club and expand our hub guys. మిమ్మల్ని మళ్ళీ 7 AM కలుస్తాను.